Hi guys, welcome to our channel Vaishamma. ఏంటి బొట్లు పెట్టిర్రు, ఈరోజు మంచిగా తయారయ్యారు, ఎటు వెళ్ళిర్రు అని చూస్తుర్రా? మా ఊరు పక్కన జాతర ఉండే వెంకటాపూర్, అక్కడికి వెళ్ళి వస్తున్నాం. ఆ వీడియో కూడా తీస్తా, పెడతా, తీసిన పెడతా. ఈరోజే హోమ్ టూర్ తీస్తా అనుకుంటున్నా మా అమ్మ వాళ్ళది. ఇప్పుడైతే స్టార్టింగ్ నుంచి తీస్తా, బయట నుంచి ఈ నుంచి. మీరు స్టార్టింగ్ నుంచి చూసుంటారు. మా రూమ్లన్నీ మీద అవి ఇవన్నీ చూపిస్తా. మా పెద్దన్నోళ్ళి, మా చిన్నన్నోళ్ళి, అంత క్లారిటీగా చూపిస్తా. ఇప్పుడైతే చూసేయండి. ఇది మా బైక్, ఇది మా ఇల్లు కాదు, మా అమ్మ వాళ్ళ ఇల్లు. స్టార్టింగ్ అక్కడ ఎవరంటే మా అమ్మ, మా ఆంటీ ముచ్చట పెట్టుకుంటారు. స్టార్టింగ్ ఈ సందు ఉంటుంది ఇట్లా. అయ్యో, ఇదేమంటారు కాదు, చెట్లు, దేవునికి కావాల్సిన చెట్లు అంతే. మా మందం స్టార్టింగ్ లోపలికి వెళ్దాం. ఉండు, కరెంట్ కరెంట్. అయ్యో అది కాదు, రెండు. అయ్యో లైట్ వేస్తే మంచిగా కనబడుతుంది. ఇది హాల్. తీసేయాలి అవి, ఎవరైనా ఎవరింట్లో ఉంటాయి అట్లనే. ముందు దేవుని రూమ్లోకి వెళ్దాం మనం. ఇది దేవుని రూమ్ ఇట్లా ఉంటుంది. ఓకే, చూపెట్టు, నేను తీస్తా వీడియో. కిచెన్లకు చూపెడతా అంతే, చూపెడతా అంతే.
నేను తీస్తా, నువ్వు చూపెట్టాలి. అప్పుడు మా ఇంట్లో ఎట్లా నువ్వు గట్లా.
అసలు అది ఇది మా కిచెన్. అందరి ఇళ్ళలో సేమ్ ఉంటాయి కానీ మేము కలర్లు వేసుకోలేము. కలర్లు కొన్ని రోజుల తర్వాత వేసుకుంటాం.
ఏం కర్రీ వండుతావు?
కూర, గుడ్లు.
ఎగ్సా?
ఈ కూర. ఇది మా ఫ్రిడ్జ్, మస్తు రోజుది. ఇంతే ఇక. సందు ఉంటుంది లోపల చూడు, ఒకసారి చూడు, అటు చూపెట్టు. లోపల సామాన్ ఉంటుంది. ఇది ఇంతే కిచెన్. ఇక మా అమ్మ కూర వండుతుంది, కూర వండుతుంది. అదిగో మా ఫొటోస్. మా పెద్దన్న, మా పెద్దన్న, మా చిన్నన్న. వాళ్ళు పెద్దోళ్ళు, వీళ్ళు చిన్నోళ్ళు అన్నట్టు. వీళ్ళు ఇక్కడ ఎవరు లేరు ఇప్పుడు. ఇది నా చిన్నప్పుడు ఫోటో.
నా చిన్నప్పటి ఫోటో ఎలా ఉంది? కామెంట్ చేయండి, ఆ ఫోటో ఎలా ఉంది. ఇది 3 ఇయర్స్ ఫోటో.
మోడల్.
అప్పుడు ఇట్లున్నా. ఇది హాల్. చూపెట్టు. మీదికి చూపెట్టు. దా. ఇక్కడ మా ఫోటోలు ఎందుకున్నాయి అని అనుకుంటారా? ఈ ఫొటోస్ ఇక్కడ ఎందుకున్నాయి, మేము ఇక్కడ ఎందుకున్నామని తర్వాత వీడియోలో చెప్తాం. చెప్పు, చెప్తా, చెప్తా, చెప్తా అంటారు, ఇంకా చెప్తలేరు అని అనుకోకూడదు. తర్వాత అయితే చెప్తాం. ఇప్పుడైతే ఇల్లు చూసేయండి. ఇది పెద్ద రూమ్. దా. ఇది మా అమ్మ వాళ్ళది బెడ్రూమ్. ఇది మా అమ్మ వాళ్ళ రూమ్. చూసేయండి. దా, లోపలికి. చూపెట్టు. ఇది బియ్యం, బియ్యం. ఇది bed, single bed. Double bed లెక్కనే కానీ పెద్దగా చేయించారు టేకుది. మా అమ్మ వాళ్ళది బీరువా. దీనికి అద్దం వచ్చింది. అన్ని చీరలు ఉంటాయి ఇందులో. చీరలు. ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళవి బట్టలు, డాడీ అవి ఉంటాయి. ఇక్కడ ఇంకేం లేదు ఇక, ఇంతే. ఇవి చెద్దర్లు, ఇవి ఇంతే. ఈ రూమ్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. మా రూమ్ అంటే మా రూమ్ కాదు, మా అమ్మ వాళ్ళదే. ఈ కింద మా అమ్మ వాళ్ళు ఉంటారు. ఎట్లా రూమ్ ఖాళీ ఉంటుంది కదా అని మేము అందులో ఉంటున్నాం. అందులో ఎందుకు ఉంటున్నామో చెప్తాము. ఇప్పుడైతే ఆ రూమ్ చూడండి. ఇది మేము ఉండే రూమ్ చూపించు. ఇది మా బెడ్, మా అమ్మ వాళ్ళు పెట్టింది టేకు మంచం. ఇందులో మేము ఉంటాం. ఈ బెడ్షీట్, బెడ్షీట్ ఇది సెంటర్లో.
చెద్దర్లు.
ఇది ఈ రూమ్. ఇప్పుడు అయిపోయిందా కింద?
అయిపోయింది.
కిచెన్ మిచెన్ అన్నీ పెట్టేసిన. పైకి వెళ్దాం. మా అన్న వాళ్ళది రూమ్స్ అవన్నీ చూపిస్తా. తాళం ఏది పైకి? వాళ్ళు లేరు ఇక్కడైతే, ఇప్పుడు వాళ్ళు లేరు. వాళ్ళు మా చిన్నన్న వైజాగ్ వెళ్ళిండు, మా పెద్దన్న హైదరాబాద్ వెళ్ళిండు. మొన్ననే వచ్చారు, 2 డేస్ కిందనే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే ఆ రూమ్, ఈ రూమ్ మీద అన్నీ చూపిస్తా. పైకి వెళ్దాం పా. ఇప్పుడు పైకి వెళ్దాం. ఇటు నుంచి ఎంట్రన్స్ చూపెట్టండి. ఇటు నుంచి ఎంట్రీ ఇట ఇట్లా ఇట్లా వస్తే ఇటు పైకి వెళ్ళొచ్చు. పైన మా చిన్నన్న వాళ్ళ రూమ్ ఇది. దగ్గరికి రా, చాలా రోజులు అవుతుంది. చూపెట్టు. ఫొటోస్ అందులో ఉన్న చూడు, మా చిన్నన్న వాళ్ళు. తెలుసుంటా, మీకు కూడా తెలుసుంటుంది. నేను మా వదినకి ఇది ఫోటో గిఫ్ట్ ఇచ్చినప్పుడు బర్త్డేకి. ఇది మా చిన్నన్న వాళ్ళ రూమ్. లైట్ లేదు. ఇది, అది, ఇది ఒకటే, రెండు రూమ్లు అన్నట్టు. ఇక్కడ ఎవరు ఉంటలేరు కదా, ఇక్కడ వాడిస్తారు. మా చిన్నన్న వాళ్ళ పాప, మా చిన్నన్న వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డేకి ఇది ఫ్లెక్సీ వేయించిండు, పెద్దగా చేసిండు. అప్పుడు వీడియో తీసి పెట్టినా కదా. ఇది ఈ రూమ్. ఒకటి కూలర్ ఉంది వీళ్ళకు. మా సేమ్ వీళ్ళు మేము ఒకటేసారి చేయించుకున్నాం బెడ్లు, టేకు మంచాలు ఇవి. ఇది ఇంతే ఇక వీళ్ళ రూమ్. పక్క రూమ్కి వెళ్దాం వాళ్ళది. ఇది, అది, ఇది రెండు కలిపి ఒక్కొక్కళ్ళది. మా చిన్నన్నది ఇల్ల ఇల్ల ఇద్దరు ఉంటారు. మా చిన్న వదిన, మా చిన్నన్న, మా పెద్దన్న, మా పెద్ద వదిన ఎక్కడ ఉంటారంటే అటు సైడ్. ఇట్లా చూపిస్తా, నా వెనక ఇట్లా కూడా తాళం లేదు. ఇటు నుంచి ఇట్లా బయటకు వస్తే, అటు చూపి, అటు చూపి. ఇగో ఇది మా సిద్ధన్న వాళ్ళ ఇల్లు, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అక్కడ మీది 3-4 బంగ్లా, అది శివాజీ అన్న వాళ్ళది. ఈ మూడు అటు సైడ్ ఉంటే మేము ఇట్లా లాస్ట్కు ఉంటాం. ఆ మూడు అటు సైడ్ ఉంటే మేము ఇట్లా లాస్ట్కు ఉంటాం. ఇంకా అక్కడ రోడ్ ఉంది కదా, అట్లా స్ట్రేట్ పోతే అటు ఇది సాగర్ అన్న వాళ్ళది. ఇక్కడ ఉంది చూడు, చెద్దరి అదేమో ఉంది ఆరేది, అది సాగర్ అన్న వాళ్ళది. వాళ్ళది అటు సైడ్, మేము ఇటు సైడ్ ఉంటాం. బయటకు వస్తే ఇటు ఉంటుంది మా పెద్దన్న వాళ్ళ రూమ్. ఇది మా పెద్దన్న వాళ్ళ రూమ్. దీనికి ఇంకొకటి అటు సైడ్ ఉంటుంది. రెండు రూములు. ఇది కూడా సేమ్ దాని లెక్కనే ఉంటుంది, కానీ తాళం లేదు, అందుకే చూపిస్తలే. ఇది మా ఇల్లు, పైన చూపిస్తాం. ఇది బాత్రూమ్ కంప్లీట్ కాలే ఇంకా. ఇది కొన్ని రోజులు టైం పడుతుంది. వాళ్ళు ఇక్కడ ఉంటలేరు కదా అని మా అమ్మని చేపియలేదు. వాళ్ళు వచ్చినాక చేపిస్తారు పైకి. ఇది మేడ పైన, 2 ఫ్లోర్స్ మీద. ఇలా ఉంటుంది. ఇక కింద మొత్తం అయిపోయింది. ఇది మా విలేజ్. మేము పోచమ్మ గుడి సైడ్ ఉంటాం మేము. ఇప్పుడైతే చూపి విలేజ్.
ఇంటి బయట ఇంటి ముంగటోళ్ళు పతంగులు ఎగరేస్తుర్రు పిల్లగాళ్ళు.
సంక్రాంతి రాకముందే.
సంక్రాంతి రాకముందే ఇగో అక్కడొకటి, ఇక్కడొకటి. ఓ, ట్రై చేస్తుండు అక్కడ ఉన్నోడు. పతంగి సంక్రాంతి రాకముందే ఎగరేస్తుర్రు. నువ్వు ఎగరేస్తావా?
నేను ఎగరేయ ఇప్పుడు. సంక్రాంతి వచ్చినప్పుడు ఎగరేస్తా.
ఇప్పుడు హోమ్ టూర్ అయిపోయింది కదా?
అయిపోయింది.
మా విలేజ్ ఎలా ఉంది, మా ఇల్లు ఎలా ఉంది మొత్తం చూపెట్టినా కదా. ఇక ఇల్లు మొత్తం అయితే చూపించేసిన. ఇల్లు ఎలా ఉందో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పెద్దన్న వాళ్ళ రూమ్ తాళం తీసుకుపోయారంట. మా అమ్మను కూడా అడిగినా లేదన్నది. అదైతే చూపిస్తలేను. మా అన్న వాళ్ళు చూపెట్టిర్రు కావచ్చు, చూపెట్టిర్రు వాళ్ళు?
చూపెట్టిర్రు.
వాళ్ళు తీసిర్రు కావచ్చు, నాకు తెలియదు, నేను చూడను ఎక్కువ వీడియోస్. ఇప్పుడైతే ఎన్ని రూమ్స్ ఉన్నాయి, మేము ఎందుకు ఉంటున్నాము ఇక్కడ, అసలు మేము ఎందుకు ఉంటున్నాం. కింద అయితే మా అమ్మ వాళ్ళు ఒక్కళ్ళే ఉంటారు, రూమ్ ఖాళీ ఉంటుంది కదా అని మేము ఇక్కడనే ఉన్నాం. మేము అక్కడ ఎందుకు ఉంటలేము, ఇక్కడ ఎందుకు ఉంటున్నాం అని తర్వాత చెప్తాం. ఇక్కడ కూడా ఉండాల్సిన పరిస్థితి కాదు, కానీ వేరే కాడ ఉండాల్సింది. కానీ రూమ్స్ కిరాయి గిరాయి ఎందుకని మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం. ఎందుకు ఉంటున్నాం అనేది తర్వాత చెప్తాం. మీరు బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. బ్యాడ్ కామెంట్స్ పెడుతుర్రు, మీరు ఎక్కడ ఉంటుర్రు, మీరు ఎందుకు చెప్తలేరు అనేది. అక్కడిల్లు మొన్న హోమ్ టూర్ తీసిన కదా, వీళ్ళ ఇంటోళ్ళ ఫోటో కూడా చూపెట్టిన. మా ఇంటోళ్ళ ఫొటోస్ కూడా మీకు తెలుసు. తెలియకపోతే ఇప్పుడు చూపెడతా. వీళ్ళే మా చిన్నన్న, మా చిన్న వదిన, వీళ్ళకు ఒక పాప ఉంది. వీళ్ళు మా పెద్దన్న, మా పెద్ద వదిన, వీళ్ళకు ఒక పాప, ఒక బాబు ఉన్నారు. వీళ్ళే మా అమ్మ, నాన్న. ఇది మా ఫ్యామిలీ మొత్తం. ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఓకే?
ఓకే.
ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. Bye guys.
చలో.